రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ లోని ప్రభుత్వ భూమి కబ్జాకు యత్నం. 38వ వార్డు బీజేపీ కార్పొరేటర్ భర్త నరసింహ యాదవ్ కబ్జాకు పాల్పడుతున్నారని స్థానికుల ఆవేదన. ఈ విషయం పలుమార్లు స్థానిక ఎంఆర్ఓ అలాగే మున్సిపల్ కమిషనర్ కు విన్నవించుకున్నా కూడా ఫలితం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కబ్జా చేస్తున్నారని ప్రశ్నిస్తే స్థానికులపై కేసులు పెడతామని బెదిరిస్తున్నారని వాపోతున్నారు స్థానికులు. ప్రభుత్వ స్థలాలను కాపాడాల్సిన అధికారులు ఏం చేస్తున్నట్లని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తే దేనికైనా సిద్ధమని సవాల్ విసిరారు స్థానికులు. చెప్పండి.
ఇది వెరిఫికేషన్ అవుతుందండి. కనెక్షన్ తీసుకొని వాడుతున్నారు లేదా, అడ్రస్ ఏది ఉంది, ఫోన్ నెంబర్ ఏది ఉంది, రెగ్యులేటర్ ఏది ఉంది, పైప్ ఏది ఇన్స్టాల్ ఇది మొత్తం అప్డేట్ అవుతుంది అనమాట. ఏమైనా ప్రమాదం జరిగినా కూడా ఈ డేటాబేసెస్లో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఇట్లా 200 రూపాయలు కట్టుకోవాలి వెరిఫికేషన్ ఛార్జెస్.
ఇంతకుముందు ఎవరికి తెలియదు కదా ఇది.
తెలుసు, అందరికి తెలుసు.
5 ఇయర్స్ బ్యాక్ అంటున్నారు కదా, మేము గ్యాస్ కనెక్షన్ తీసుకొని 15 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అయింది.
అవునవును, అవునవును, 2017లో. అవునవును, ఏమో వస్తూనే ఉన్నారు మేడం.
అప్పటి నుంచి ఎవ్వరూ రాలేదు. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఎవ్వరు రావట్లేరు.
లేదు, 17లో కూడా జరిగింది.
17లో మా దగ్గర అమౌంట్ ఏం తీసుకోలేదు మరి, అయినా కూడా ఉంది కదా.
మీది మీదే కనెక్షన్ మేడం?
మాది శ్రీ శ్రీనివాస్ అనే.
అవును,
నేనేమంటున్నా అంటే మీరు ఇక్కడ లేబర్ ఏరియాలకు వచ్చి 250 రూపాయలు వసూలు చేస్తున్నారు.
250 రూపాయలు కాదు, 200.
200 రూపాయలు వసూలు చేస్తున్నారు.
అవును,
దానికి మీరు ఏం అథారిటీ ఇస్తున్నారు? ఏంటి, ఏం స్లిప్ ఇస్తున్నారు వాళ్ళకి?
ఐఓసిఎల్ నుంచి లెటర్ ఉంటుంది మీకు. గ్యాస్ మెసేజ్ వచ్చింది ఆల్రెడీ ఆఫీస్ నుంచి. ఇది వెరిఫికేషన్ చేసినట్టు రిసిప్ట్ ఇస్తున్నారు కస్టమర్కి.
ఎవరికి ఇస్తున్నారు?
అయిపోతుంది అట్లా. ఆల్రెడీ మెసేజ్ కూడా వచ్చింది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి. ఐఓసిఎల్ లెటర్ ఇది.
మీకు డౌట్ ఉంటే కంపెనీకి కాల్ చేసి కనుక్కోండి.
ఆఫీస్ కాల్ చేయొచ్చు. మనకు ఇండియన్ గ్యాసే కాదు, హెచ్పి, భారత్ అన్ని ఆయిల్ కంపెనీస్ అన్ని జరుగుతున్నాయి అట్లా కంపల్సరీ.
సరే, మంచిది. నెంబర్ 163 అనేది గ్రామ పంచాయతీ వాళ్ళు, మీర్పేటకు సంబంధించిన గ్రామ పంచాయతీ వాళ్ళు వీళ్ళకి అప్పుడు లేఅవుట్ పరంగా ఇక్కడ ఉన్న భూమి కబ్జాకు గురవుతుందని చెప్పి ఎంక్వైరీ చేయడానికి కోసం మనం అక్కడికి వెళ్తే 163 సర్వే నెంబర్ పైన ఇది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ప్లాట్స్ మాత్రం మనకు 71, 74 వరకు మాత్రమే కనిపిస్తున్నాయి.
74 వరకు.
అయితే 71 యాక్చువల్గా కానీ ఒక 2-3 మాత్రం అప్పుడు కబ్జాకు గురైనాయని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏదైతే ఈ టెంపుల్ ఆ స్థలం అనేది గవర్నమెంట్ ల్యాండ్ అనేది కనిపిస్తుందో ఇక్కడ కూడా ఒక 3-4 ప్లాట్లని వాళ్ళకి ఇవ్వాలని చెప్తున్నారని చెప్తున్నారు. సో ఇప్పుడు టోటల్ గా ఉన్న ప్లాట్స్ మాత్రం ఇవి. ఇది 163 సర్వే నెంబర్. ఇది పక్కాగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కి సంబంధించిన లేఅవుట్ పత్రం తీసుకొచ్చి వీరు చూపిస్తున్నారు మనకి.
నా పేరు ఆలంపల్లి విజయ్ కుమార్ అండి. కాలనీ ప్రగతి నగర్ కాలనీ ప్రెసిడెంట్ని. గత 35 ఏళ్ల నుంచి మేము ఇక్కడనే గుడిసెలు వేసుకొని ఇక్కడ గవర్నమెంట్ అజీజ్ పాషా గారు మాకు ఇల్లు కట్టించారు. గవర్నమెంట్ స్థలంలో గత 35 ఏళ్ల కింద ఇల్లు కట్టించారు. అప్పుడే మాకు ఏం చేశారంటే ఇది దళిత ఇల్లు కాబట్టి వీళ్ళకు గుడి అనేది ఉండాలని చెప్పేసి మాకు పోచమ్మ ఎల్లమ్మ టెంపుల్ కట్టించారు. కట్టించి ఆ గుడికి స్థలాన్ని కొంత స్థలాన్ని అప్పుడే కేటాయించారు. అజీజ్ పాషా గారు కేటాయించారు. అప్పుడు తీగల సత్యరెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు, తీగల సత్యనారాయణ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఈ స్థలాన్ని గుడి కోసం అని చెప్పేసి వదిలేశారు. ఇప్పుడు మన స్థానిక కార్పొరేటర్ అయిన పద్మా నరసింహ యాదవ్ గారు నాకు 100 గజాల ప్లాట్ ఉంది ఇందులో, అలాగే సీనియర్ నాయకులు బీజేపీ సీనియర్ నాయకులు సోమేశ్వర్ గారు ఇంకొక వాళ్ళ అనుచరులతో వచ్చి నాకు ఇక్కడ 400 గజాల స్థలం ఉంది, ఇది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పేసి సర్వోదయ నగర్ సంబంధించిన ప్లాట్ల పేపర్లను తీసుకొని వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ను కబ్జా చేస్తున్నారు. మేము అలాగే కమిషనర్ మన మున్సిపల్ కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టుకున్నాం, అది ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేస్తే ఇంతకుముందు ఫిర్యాదు చేసినప్పుడు దాన్ని వచ్చి స్థానికంగా వచ్చి మేము కడీలు వెంచర్ వేస్తున్నాం మేడం. వెంచర్ వేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళని తీసుకొచ్చి ఆపించారు. ఆపిస్తే కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టాము. కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు వచ్చేసి ఇది ప్రైవేట్ గవర్నమెంట్ స్థలము, దీన్ని కడీలు వేసేయండి, మేము వేపిస్తాం, మీరు ఏమేయకండి, మేము వేపిస్తామని చెప్పారు.
ఎవరు చెప్పారు అప్పుడు?
విక్రమ్ రెడ్డి గారు, మన మేయర్ గారు, కమిషనర్ గారు ముగ్గురు వచ్చేసి చూసి ఈ స్థలాన్ని మేము వేపిస్తాం, మీరు ఏం తప్పుడు చేయకండి అని చెప్పేసి గత సంవత్సరం హామీ ఇవ్వడం, గత సంవత్సరం మార్చిలో హామీ ఇవ్వడం జరిగింది.
ఓకే, మేయర్ గారు. ఓకే, మీకు హామీ ఇవ్వడం జరిగింది. ఓకే
కానీ ఇప్పుడు మరి కొన్ని రోజులు అలాగే దాన్ని ఏమీ అనకుండా అలాగే ఉన్నారు.
ఓకే
మేము వెళ్ళినప్పుడల్లా చేద్దాం చేద్దామని చెప్పేసి అంటున్నారు, కానీ దానికి ఏం చేయట్లేదు. మరి గత 20 రోజుల క్రితం జేసీబీ తీసుకొని కడీలని కూలగొట్టిన తర్వాత మేము పిఎస్ కాడికి వెళ్ళాము. సార్ ఇది కూలగొట్టదని గొడవకు దిగినాం.
ఓకే
కాలనీవాసులు అందరం గొడవకు దిగితే పోలీసు వాళ్ళని పిలిపించారు. వాళ్ళు పోలీసు వాళ్ళని పిలిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, సార్ దగ్గరికి వెళ్ళాం. సార్ తోటి మాట్లాడినాం. మాట్లాడితే సార్ ఏమన్నారంటే, వాళ్ళకు ఆర్డర్ కాపీ ఉందమ్మా, నీ తానేం పేపర్ ఉంది, నీ తానేమన్నా పేపర్ ఉంటే తీసుకురండి మాట్లాడదాం అని చెప్పేసి అన్నారు. సార్ గవర్నమెంట్ ల్యాండ్కు మా తాన పేపర్లు ఏముంటాయి సార్, మేము దళితులము, రోజువారీ కూలీలము అని చెప్పేసి అంటే మీరు ఆ జాగాకి వెళ్తే మీ మీద కేసు అవుతుంది అని చెప్పేసి అన్నారు. సార్ అది కాదు సార్, లేఅవుట్ చూడండి, మీరు లేఅవుట్ చూడండి, ఒకసారి మాట్లాడండి సార్ అంటే మాకు దాంతో సంబంధం లేదు, వాళ్ళకు కోర్టు ఆర్డర్ ఉంది, ఆ కోర్టు ఆర్డర్ పరంగా మీరు ఆ జాగ కాడికి పోతే మీ మీద యాక్షన్ తీసుకుంటా అని చెప్పేసి సిఐ గారు చెప్పారు.
ఓకే
సరే సార్ మేము ఆ జాగ కాడికి ఏం వెళ్ళామని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వచ్చాము. కమిషనర్ గారికి కంప్లీట్ చేశాం. కంప్లీట్ చేస్తే వచ్చి పని ఆపించారు. పని ఆపించారు కానీ దాన్ని అలా పని ఆపించారు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే 10 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ వస్తున్నారు. వీళ్ళు పట్టించుకోవట్లేదు. వచ్చి దాంట్లో కనీసం చుట్టూ వెంచర్ కానీ, కంపౌండ్ వాల్ కానీ, లేదు అంటే ఒక గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ సంబంధించి దేవాలయానికి సంబంధించిన జాగా అని చెప్పేసి బోర్డు పెట్టడం కానీ ఎలాంటి స్పందన లేదు. అలాగే ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇచ్చాము. లెటర్ ఇస్తే అది ఏముందో నేను ఆర్ఐని పంపిస్తాను, సర్వే చేపిస్తానని చెప్పేసి 15 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఆ ఎంఆర్ఓ గారు రాలేదు, ఆర్ఐని పంపించలేదు, సర్వే చేయలేదు. ఇప్పుడు మాకు భయం ఏంటంటే వీళ్ళు 15 రోజులు, ఒక నెల రోజులు గ్యాప్ ఇస్తున్నారు. వచ్చి మళ్ళీ జేసీబీలు తీసుకొని వచ్చి మళ్ళీ మేము టైంకు డైలీ మార్నింగ్ కూలికి వెళ్ళిపోతాం, ఎవరంతలో వాళ్ళు వెళ్ళిపోతాం. వచ్చేస్తారు, పని స్టార్ట్ చేస్తున్నారు. ఏమన్నంటే పోలీసులను పిలుస్తున్నారు. ఈ ఎలాగైనా చేసి మాకు ఈ గుడి స్థలాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓకే అండి, చూశారు కదా, ప్రభుత్వ భూములను కాపాడాల్సిన బాధ్యత అనేది ప్రభుత్వ అధికారులు అంటే స్థానిక ఎంఆర్ఓ కానివ్వండి, స్థానిక కమిషనర్ కానివ్వండి, ప్రజాప్రతినిధుల పైన ఉంటుంది. అంతేకాని ఇక్కడ ఉన్న ప్రజలు అక్కడికి వెళ్ళి విన్నవించుకోగా కూడా ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా కూడా వాళ్ళ మొరని ఆలకించకపోగా వాళ్ళపైకి మళ్ళీ కేసులు పెడతామంటూ బెదిరించడం ఇది సమంజసం కాదని మా అభిప్రాయము. ఒక దళితులైనటువంటి వారే భూమిని రక్షించాలని ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు. మా కోసం ఒక టెంపుల్ కోసం కేటాయించిన భూమిని ఎట్లా కబ్జా చేస్తారని కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సో ఇప్పటికైనా ఎంఆర్ఓ కానివ్వండి, స్థానిక కమిషనర్ కానివ్వండి, ఇక్కడున్న మేయర్ కానివ్వండి, డిప్యూటీ మేయర్ కానివ్వండి, ఎవరెవరైతే హామీలు ఇచ్చారో వీళ్ళందరికీ మా ప్రభుత్వ భూమిని కాపాడతామని వాళ్ళందరూ ఇప్పటికైనా స్పందించి ఈ ప్రభుత్వ భూమిని కాపాడి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.